కడుపుకు అన్నాము లేదు, కంటికి నిద్రాలు లేవు, ఒంటికి చూపాము లేదు. హరరమాదేవో ఏలక మహారాజా, హరరమాదేవో ఏలక మహారాజా, ఆ తల్లి శోకమే.
కన్న తల్లి సత్యవతి దేవి కల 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 కటతాడ పెట్టుకుంటే భగవంతుని పేరు మీద భజన మొదలు పెట్టు. కొడుకుల కొరకు కొల్లారు బండ కట్టుకొని నా గర్భవాసమందు కొడుకుల బలము లేదు, నా గర్భవాసమందు బిడ్డల బలము లేదు, ఎందుకు భూమి మీద బతికుండెందుకు భగవంతు నా గర్భవాసమందు సంతాన బలము లేదు. అందుకే అంటారు సంతాన ఫలము లేకపోతే ఆడవాళ్ళు సచ్చిన్నాడు సర్గం బోంతో దొరకదు అంటారు భగవంతు. కావాల సంతాన ఫలము కావాలని కన్న తల్లి సత్యవతి భర్తను తోలుకోనొచ్చి గుల్ల బయటకొచ్చి గోపురాల బయటకొచ్చి అఘోరమైన తపస్సు పట్టే సత్యవతి రామ. కన్న తల్లి సత్యవతి తపస్సు పడుతుంటే దినమంటే ఒక్క రోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షమనగా పదిహేను దినములు, మాసం అంటే నెల మీద పదకొండుగా నలభై ఒక్క దినము దాకా కడుపు కన్ను లేక, కంటికి నిద్ర లేక, వంటికి సుఖము లేక, నోటి నీళ్లు లేక శంకరా అభయంకర చూస్తున్నవా, నీ మూడు కళ్ళు మూసుకున్నవా అని కలకల కల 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 తాడ పెట్టి కన్న తల్లి శోకం పెట్టే వరకల్లా కన్న తల్లి తపస్సు, కన్న తల్లి బాధ, కన్న తల్లి అఘోరమైన ఎప్పుడు పూజలు కడుతున్నదో కన్న తల్లి గట్టె భక్తి పూజలైనా ఓరి ఎక్కడరో ఒక దేవుడు అని బలం ఉన్నదిరా, అమ్మవారు ఉన్నదిరా. సత్యవతి బాధపడే వరకల్లా పరమశివుడు చేతిలో పరంజనమే చూస్తుండు. ఈ బాలోని కన్నీరు ఉన్నదా, పగోని కన్నీరు ఉన్నదా, ఇత్రుని కన్నీరా, శత్రుని కన్నీరా, తొగదంగ దాపుదా నరుని కన్నీరా, పురవరుని కన్నీరా, మరి అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, గోద కన్నీరా, గొడ్డు కన్నీరు, ఎవరి కన్నీరుందని ఏకా దృష్టి పెట్టి లోకాల సంగం అయ్యా. అరే చేతిలో బలందర రెత్తున్నాడో ఈ రామ. పరమశివుడు చూసేవరకల్లా భూలోక నగరము లోపల బారా పన్నెండు యామెడ భూచక్రగిరి పట్టణం లోపల కీర్తి చక్రవర్తి భార్య సత్యావతి దేవి అని తప్పని తల్లి పలికి బొంకని తల్లి దానాలు వేసిండ్రు, ధర్మాలు వేసిండ్రు, గుళ్ళు గోపురాలు కట్టించారు, ఎంతో మందికి ఎన్నో తిర దానాలు వేసిండ్రు. మరి సత్యావతికి కొడుకుల బలం ఎందుకు లేదు, బిడ్డల బలం ఎందుకు లేదని పరమశివుడు వారి చేతిలో బలం వేసి ఏనాడు చూస్తున్నాడు. సత్యవతి నువ్వు కోరుకుంటే నీ కొడుకు బలం ఇస్తా, అడుగుతే ఆడి ఆడవిల్ల బలం నీకిస్తా, కోరుకున్నట్టు కొడుకు బలం ఓడి కడతా, అడిగిన విధముగా ఆడవిల్ల ఫలం ఓడి కడతా, కానీ ఆడవిల్ల ఫలం ఎత్తలేని కట్టమత్తు లేని బాధలు వచ్చేటట్టు నీ భగవంతు.
కొడుకు ఫలమిస్తే కోటికి పడిగెత్తడు. వాళ్ళ రాజ్యం లోపల దేశం లోపల ఎంతో వైభోగం వాళ్ళకు ఉంటది. మొదలు పోయి కొడుకు చాలు బిడ్డ తీసుకొని పొమ్మంటే కావాలని మళ్ళీ కొంగు చాపుకుంటే బిడ్డ ఫలం గిట్ట కావాలనంటే ఆగో ఏరి కట్ట వస్తుందంటున్నాడు ఆ శంకరుండు. కట్టాన్ని కొప్పుకుంటే బిడ్డ ఫలం ఎత్త లేకపోతే ఒక్కొడుకు ఫలం ఇచ్చే మర్రత్తని పరమశివుడు ఖర్జూర ఫలాలు తీసుకుని సంకజోళ్ళు వేసుకొని దేవుడు ముంగటికి మూడు అడుగులు పెట్టే వరకల్లా శంకరుడికి అనుమానం వస్తున్నది. ఈ పాములు పై భూషణాలు వేసుకుని భూలోక నగరం పోతే భూలోక నగరం లోపల నరలాలకాయ నరులు ఆగో అట్టేకోయిన పెట్ట పేరు నలబెట్టరు.
ఏమనుమానం?
శంకర రావయ్య మాకు ఫలం ఇయ్యవయ్యా, మా కొడుకుల ఫలం మాకు బిడ్డల ఫలం ఇయ్యమని ఏనా నన్ను అడుగుతారు. అందుకొరకు మారుగొట్టి మారు వేషాలు కడతాను. ఏనాడు లోకాల శంకరుడైనా మాటల మంత్రాలు మర్చట క్రియలు నెలల వేదాలు కొలసిరి మంత్రాలు కొట్టుకొని ఒళ్ళు మీద కొట్టుకొని ఒళ్ళు మీద కొట్టుకొని జంగ వేషం కడుతున్న శంకరుడు. అఖిలహండ కోటి బ్రహ్మణ నాయక గరడకంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యానంద పులిచర్మాంబదర కచ్చర్మాంబదర హండపిండ బ్రహ్మాండం నిండు ఉన్న కంఠ తేజ ముత్తవంతలింగం మూడు లోకాలకర్త, పౌడవంతలింగం పది లోకాలకర్త. ఎంతటి మహిమలు దొరికిన యముడాల రాజన్న మహిమ దొరకది ఓ పెద్దలలో. అరవై ఆరు మంత్రాలు డెబ్బై రెండు చెట్టు క్రియమ చేత పట్టుకుని శంకరుడైనా ఓహం భీం రహీం రబట్టు మందులు మందులు మందుల నవతనున్న మైరవతుల మందులే
మందులే
జై వరి మందులు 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 ఉత్తరాన ఊడి ఏరు, దక్షిణాన దమ్ము ఏరు, పరమటోన పత్తి ఏరు, తూర్పున తుంగ ఏరు, ఏమి ఏరు ఇప్ప ఏరు, ఏమి ఇప్ప చేదు ఇప్ప ఏమి చేదు మాక చేదు ఏం మాక నల్ల మాక ఏం నల్ల పైన నల్ల ఏం పంది ఊర బంది ఏం పంది ఊర బంది ఏం బూరు బెమ్మనూరు ఏం బొమ్మ తోలు బొమ్మ గట్టు మీద గండి ఏరు గుట్ట మీద గుండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూమిలో నక్క మేరు ఏటి కట్టి ఎర్ర నక్క ఇవన్నీ కూడగట్టి కూడగట్టి రోడ్డు నుంచి మూట కట్టి ఏడు ముద్దలల్ల కట్టి కట్టబోయేవాడి వల్ల కరి కళ్ళ మందు వస్తాయి. చలో ధనంపూరి గంగరం లోపల ఊరో తీసుకట్టి పప్పు పప్పు నడగొట్టి ఏం పప్పు మండ పప్పు ఏం మండ కోడి మండ ఏం కోడి మంత కోడి ఏం మంత తాడి మంత ఏం తాడు పోద్దాడు. చల్ చల్ ఆ ఏం తాడు పోద్దాడు ఏం పోతడి పోదు ఏం వడి బట్టడు ఏం బట్ట మల్లె బట్ట ఏం మల్లె బొడ్డు మల్లె ఏం బొడ్డు రైలు బొడ్డు ఏం రైలు పిండి రైలు. చల్ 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 నా ఆద్యతలో హావు నెయ్యి పాయసుల పంచదార అరవై ఆరు నిమ్మకాయలు ముప్పై మూడు కోడిగుడ్లు వాటు మూడు రోట కట్టి రోట కట్టి మూట కట్టి పటపట పటపట పనుల వరకు పాటవా శివుడు ఏనాడు ఒక మాటలు మంత్రాలు మధ్యలో చదివినాడు. దేవుడు వాళ్ళ మీద కట్టుకున్నాడు. ఎడమ సంఖ లోపల ఏదం బట్ట జోల కుడి సంకల పంతం బట్ట పౌడు జోల జంగవేషం కట్టిండు. విడుదు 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 జంగవేషం కట్టుకొని భూలోక నగరం తవల పట్టుకొని దేవదారి జంగమయ్య ఎట్ట పోతున్నాడు ఆ శంకారుండు ఎట్ట పోతున్నాడు? ఓరి పడిస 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 పొద్దు పడిసరా నాగులో నాగమలే.
దారిలో పొద్దు పడితరా నాగులో నాగమలే దారిలో. పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో పొద్దే పడితే నాగులో నాగమలే దారిలో. నాగులో నాగమలే దారిలో నాగులో నాగమలే దారిలో.